Welcome to Naveen Tiktalker channel. ఈరోజు బెట్టింగ్ మ్యాచ్ ఆడడానికి మేము మా పక్కనే ఉన్న దుద్యాల గ్రామానికి వచ్చాము. మాది ఫస్ట్ బ్యాటింగ్ అయిపోయింది. దాదాపుగా మేము ఎనిమిది ఓవర్లకు వచ్చేసి ఎనభై తొమ్మిది రన్స్ చేశాము. చూడండి, హరిబాబు చూసే ఉంటారు. హరిబాబు మంచి ప్లేయర్, ఓపెనర్ ప్లేయరు. ఇతనికి తోడుగా శివభాస్కర్ అని ఇంకొక అతను ఓపెనర్ పోయినాడు. అరవై రన్నులు పైగానే చేసినాడు అనమాట. సాంబశివుడు దో ఈ అబ్బాయి సాంబా, మంచి బౌలర్, మంచి బౌలరు, మంచి వికెట్లు తీయగల సత్తా ఉన్నటువంటి బౌలరు. ఈ అబ్బాయి వచ్చేసి అశోకు, ఇతను కూడా మంచి బౌలరు, ఆల్రౌండరు ఆల్రౌండరు. ఈ అతగాడు వచ్చేసి విష్ణు, మంచి బ్యాటర్ ఇతను కూడా.
వాడు వేసాలే పని. వాడు దెంగుతాడా?
ఈ మంచి శివకాశి, ఇతను కూడా ఆల్రౌండర్, మంచి ఆల్రౌండరు.
నేను పోతలేరా ఒకసారి నిలబడేది కానీ నిన్న భద్రంగా చేసిన కానీ.
Raghavendra Raghavendra keeper, wicket keeper, మా వికెట్ కీపరు.
ఆజాం ఖాన్ వాడు.
ఇతగాడు కిషోరు, మాకు ఫైన్ లెగ్లో మంచి ఫీల్డింగ్ చేస్తాడు బాగా.
ఆజాం ఖాన్. మరి
చూడండి, ఇతను ఆనంద్, ఆనంద్ వచ్చేసి ఇతను కూడా మంచి ఫీల్డర్, డ్రైవ్ చే బాగా డ్రైవ్ చేస్తాడు అనమాట ఫీల్డింగు. చూడండి, మేము మామూలుగా ఇంటర్నేషనల్ లాగా రెండు పక్కల వికెట్స్ అయితే పెట్టలేదు. ఒక సైడ్ వచ్చేసి రాయి పెట్టుకున్నాము, ఇంకో సైడు వికెట్స్ ఉన్నాయి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మేము క్రికెట్ ఆడడానికి వచ్చాము. మేము ఎనిమిది ఓవర్లలో వచ్చేసి ఎనభై తొమ్మిది రన్స్ చేసాము. దాదాపుగా ఈ మ్యాచ్ అయితే మేమే విన్ అవుతాం, మేమే విన్ అవుతాము, మేము విన్ అవుతాం మ్యాచ్ దాదాపుగా అయితే మేమే విన్ అవుతాం. చూడండి, నేను కూడా ఒకప్పుడు ఆడడానికి వచ్చేవాడిని. ఈ మధ్యకాలంలో కొద్దిగా మ్యాచ్ అయితే తగ్గించేశాను.
బాలేస్తున్నారు. అతనిదే యూట్యూబ్ ఛానల్, అతనిదే యూట్యూబ్ ఛానల్ ఇది. ఓ what is shot, boundary boundary boundary.
చూడండి, నేను పుట్టాను దాదాపుగా, అంటే అప్పుడు పాతకాలంలో ఆడేవాడిని, ఇప్పుడు వచ్చేసి కొద్దిగా తగ్గించిన అనమాట. అయినప్పటికీ ఒక బాల్ కొట్టేసరికి దాదాపుగా ఫోర్ లైన్ అంచుకుపోయింది అది. హాయ్, చూడండి, Naveen Tiktalker channel, Naveen నేనే అండి. వీళ్ళంతా వీళ్ళంతా మా యొక్క టీమ్మేట్స్. చూడండి, ఇంకో బాల్ కూడా ఆడుతున్నాను నేను.
మంతల కొడుతున్నాను.
అతను ఒకప్పుడు కీపర్, ఇప్పుడు బౌలింగ్కి వచ్చినాడు. కీపింగ్ మిస్ చేసినాడు అని బౌలింగ్కి వచ్చినాడు.
అక్కడ నుంచి ఇక్కడిది
ఇతను ఇతను new new bowler, new bowler ఇతను.
ఇదే అండి. మేము క్రికెట్ చాలా బాగా ఆడేవాళ్ళం ఒకప్పుడు. ఈ మధ్యకాలంలో క్రికెట్కు రావడం లేదనమాట, బిజీ బిజీ అంతా. అందరినీ కట్ ఓకే, కట్ చేయి.